ప్రమాదవశాత్తు హొళగుందలో 3 గడ్డివాములు దగ్ధం. రైతులకు మద్దతుగా ఎన్డీపీఐ. వెల్కమ్ టు APTS5 news. కర్నూల్ జిల్లా హొళగుంద మండల కేంద్రంలోని 4వ వార్డులోని దిడ్డి కాలనీ వద్ద రైతులు కుడ్లూరు రజాక, అబ్దుల్లాకు చెందిన 3 గడ్డివాములు మంటల్లో దగ్ధమయ్యాయి. ఒక్కసారిగా ఎగిసిన మంటల్లో గడ్డివాములు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. దాదాపుగా అబ్దుల్లా రజాకు 1,20,000 గల 2 గడ్డివాములు, అబ్దుల్లాకు 70,000 విలువ గల ఒక గడ్డివాము కాలి పూర్తిగా దగ్ధమయ్యాయి. విషయం తెలుసుకున్న వార్డు మెంబర్లు స్థానిక పంచాయతీ సర్పంచ్కు తెలియజేశారు. విషయం తెలుసుకున్న సర్పంచ్ తనయుడు పంపావతి ట్యాంకర్లను పంపి స్థానికులతో కలిసి మంటలను ఆర్పారు. విషయం తెలుసుకున్న ఎన్జీబీఏ నాయకులు, రైతులు కుడ్లూరు రజాక, అబ్దుల్లాకు వాళ్ళ నష్టపరిహారం ఇవ్వాలని మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ అబ్దుల్లా హమీద్, అబ్దుల్లా రెహమాన్, సుబాన్, ఎన్డీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
4వ వార్డు నందు ప్రమాదవశాత్తు గడ్డి అమలు 3 గడ్డి అమలు దగ్ధమైనాయి. దాదాపు 15 నుంచి 20 ఎకరాల గడ్డి అమలు మొత్తము ఖాళీ బూడిదయ్యాయి. దానితో పాటు వ్యవసాయ పనిముట్లు కూడా ఖాళీ బూడిదయ్యాయి. మేము ప్రభుత్వం తరపున కాడిద బూడిదన గడ్డి అమలు గురించి మరియు ఇక్కడ వ్యవసాయ పనిముట్ల గురించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వము రైతులను వెంటనే ఆదుకోవాలి, వీళ్ళకి నష్టపరిహారం అందించాలి. ఎందుకనగా చాలా దూరం నుంచి 15 నుంచి 20 ఎకరాల గడ్డి అమలు పశువుల కోసము ఒక సంవత్సరం పశువుల కోసము తెచ్చి ఇక్కడ వేసుకున్నారు. నిన్న ప్రమాదవశాత్తు జరిగిన ఘటన వల్ల మొత్తం ఖాళీలో బూడిదయ్యాయి. పశువులకు ఎలాంటి గడ్డి లేదు ఇప్పుడు. సో దీనికి ఎంఆర్ఓ సార్ కూడా నిన్న వచ్చి ఇక్కడ చూడడం జరిగింది. సో మేము ఎంఆర్ఓ సార్ గారిని డిమాండ్ చేస్తున్నాము, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వచ్చేటట్లు చూడాలని మేము ఎంఆర్ఓ సార్కి డిమాండ్ చేస్తున్నాము.
ఎంత
దాదాపుగా 2 లక్షల గడ్డి అమలుతో పాటు
ఫైర్ డిపార్ట్మెంట్
ఫైర్ డిపార్ట్మెంట్ వచ్చి ఇక్కడ దీని అంచనా 1,90,000. దాంతోపాటు ఇక్కడ పనిముట్లు మేము చూసినట్లయితే కనుక అది 2.5 లక్షలకు పోతుంది. ఎందుకనగా ఇక్కడ చాలా పనిముట్లు, వ్యవసాయకు సంబంధించిన పనిముట్లు కూడా ఇక్కడ చాలా ఉండేవి. గుడిసెలు కూడా పశువులు కట్టేకి ఇక్కడ టెంట్ కూడా వేసుకున్నారు అది వాళ్ళు, అది కూడా ఖాళీ బూడిదయ్యాయి. వేయలేము. దాదాపు 2.5 లక్షలు నష్టం వాటిల్లింది. దీనికి ఎంఆర్ఓ సార్ కూడా స్పందించి ప్రభుత్వం తరపున బాధితులకు న్యాయము నష్టపరం వచ్చేట్లు చూడాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ ఈ గడ్డి అమలు కాలేటప్పుడు ఫైర్ ఇంజన్కి ఎస్ఎస్ఆర్ గారు వెంటనే స్పందించి ఫోన్ చేసినారు. ఆయన ఫైర్ ఇంజన్ ఆలూరులో అవైలబుల్ లేదు. ఎందుకనగా ఈ చింతకుంటలో కూడా గడ్డి వాములు దగ్ధమయ్యాయి. ఆది నుంచి ఫైర్ ఇంజిన్ వచ్చే లోపల మన డనాపురం నుంచి వడందర్ కూడా అసలు రోడ్డు సరిగా లేదు. దాదాపు గంటన్నర టైం పట్టింది. డనాపురం నుంచి హొళగుంద రావడానికి గంటన్నర టైం పట్టింది. ఇక్కడ కాలనీ వాసులు అందరూ కలిసి ఈ గడ్డి వాములు దగ్ధమయ్యేదానికి ఇక్కడ స్థానిక యువకులు అగ్ని పర్వం జరిగిన వెంటనే ఇక్కడ స్థానిక యువకులు అందరూ వచ్చి మన చలవది రంగమ్మ తనుడు సర్పంచ్ పంపాపతి, అలాగే రాజశేఖర్ గౌడ్ పంచాయత్ సెక్రటరీ సార్ గారు వెంటనే స్పందించి నీళ్ళ ట్యాంకర్ పంపించడంతో ఇక్కడ యువకులందరూ కలిసి ఈ గడ్డిని మేము అదుపు చేయడం జరిగింది. ఇక్కడ లేకుంటే కనుక ఇంకా చుట్టుపక్కల ఉండే గడ్డి చాలా నష్టం జరిగేది. ఇక్కడ గుడిసెలు కూడా ఇల్లు కూడా చాలా ఉన్నాయి, ప్రాణ నష్టం కూడా చాలా జరిగేది. కానీ ఇక్కడ యువకులందరూ కలిసికట్టుగా ఈ అగ్నిని వేరే వ్యాపించకుండా, ఇంకా వెడల్పు వ్యాపించకుండా దానికి అందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. నిన్న హొళగుంద మండలంలో 4వ వార్డు నందు జరిగిన సంఘటన చాలా బాధాకరమైనది. ఎందుకంటే ఇక్కడ నివసిస్తున్నటువంటి గ్రామ ప్రజలు పక్కనే గుడిసెలు వేసుకొని అందులో గడ్డివాములు నిల్వ ఉంచడం జరిగింది. ఒక సంవత్సరం పాటు పశువులకు దానాగా వేసే గడ్డిని ఒక సంవత్సరం పాటు స్టాక్ పెట్టడం జరిగింది. అందులో ప్రమాదవశాత్తు ఎలా జరిగిందో ఈ ప్రమాదం తెలియదు, కానీ గడ్డి వాములు దగ్ధమయ్యాయి. ఈ గడ్డి వాములు దగ్ధమయ్యేటప్పుడు అగ్నిని ఆర్పేందుకు స్థానిక యువకులు మరియు ప్రజలు అందరూ కలిసికట్టుగా నీళ్ళ ట్యాంకులతో, నీళ్ళ సహాయంతో ఆ అగ్నిని ఆపేందుకు చాలా వరకు ప్రయత్నం చేశారు. కానీ మనకు వెంటనే సమాచారం అందిన ఫైర్ ఇంజిన్ డిపార్ట్మెంట్ కూడా మేము ఫోన్ చేశాము, మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము ఫోన్ చేశాము. కానీ వెంటనే స్పందించకపోవడం వలన మనకు 35 కిలోమీటర్ల దూరం ఉన్న ఫైర్ డిపార్ట్మెంట్ కానీ మరియు ఆలూరు తాలూకా నుండి కానీ ఆదోని నుండి కానీ అవైలబుల్ ఉన్న ఫైర్ డిపార్ట్మెంట్ ఇంజన్లు రావడానికి దాదాపు 2 గంటల సమయం పట్టింది. ఎందుకంటే మన సమస్య రోడ్డు ప్రాబ్లం గురించి, అందువలన ఈ టైంకి రాలేదు ఇక్కడ వాహనాలు. ఎంతవరకైతే ఆస్తి నష్టం జరగాల్సి ఉండదో అంత పూర్తిగా ఈ గడ్డి వాములు దగ్ధమయ్యాయి. పూర్తిగా గడ్డి వాములు దగ్ధమైన తర్వాత వాహనాలు రావడం జరిగింది. అప్పటికే ఇక్కడి యువకులు అందరూ కలిసి ఆ గడ్డిని, దగ్ధమవుతున్న గడ్డిని ఆర్పేందుకు ప్రయత్నం చేశారు. దాదాపు ముఖ్యంగా వచ్చిన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక అంచనా వేసి 1,90,000 ఆస్తి నష్టం జరిగిందని చెప్పి తెలపడం జరిగింది.
మనం చూస్తున్నట్లయితే బాధితులు కూడా మన పక్కనే ఉన్నారు. మరియు కేవలం గడ్డి మాత్రమే కాదు, వ్యవసాయం చేసే వ్యవసాయ పనిముట్లు కూడా ఇక్కడ ఖాళీ బూడిదయ్యాయి. మరియు వాళ్ళ పశువులు కట్టేసుకునేకి ఒక షెడ్ కూడా వేసినారు. ఆ షెడ్ కూడా పూర్తిగా ఖాళీ దగ్ధమైపోయింది. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే పశువులు కూడా కాలిపోయేవి ప్రమాదవశాత్తులో. మరియు వాళ్ళు పశువుల్ని ఉప్పేకపోయినప్పుడు మనుషుల మీద కూడా ఈ అగ్ని ఆవహించే పరిస్థితి ఉండేది. ప్రమాదవశాత్తు ఎలాంటి ఎక్కువ ప్రమాదం జరగలేదు, ప్రాణ నష్టం జరగలేదు, ఆస్తి నష్టం ఒకటే జరిగింది. మేము ప్రజల తరపున ఎంఆర్ఓ సార్ గారికి కోరే ముఖ్య విషయం ఏమిటంటే, జరిగిన ఆస్తి నష్టానికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని, నష్టపరిహారం చెల్లించి రైతులని వెంటనే ఆదుకోవాలని మేము స్థానిక ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ నిజాముద్దీన్ సార్ గారిని మేము కోరుతున్నాము. మరియు ఈ సహాయక కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక యువకులకు మరియు ఇక్కడ నీళ్ళ ఇబ్బందిగా ఉన్నప్పుడు నీళ్ళ కోసం సహాయం చేసిన సర్పంచ్ గారికి మరియు పంచాయతీ కార్యదర్శి గారికి మరియు ఎంపీపీ ఈసా గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రజల తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై హింద్.
11 को आँच लगी, हाथ नजीक तन हाट का इलाका सो भी लगी, कम से कम 300-400 आदमी जल्दी मिल को पानी गिनी डाल को ये करे। कम से कम 25 एकड़ का नजीक चारा लेकर डालिए, सो बहुत तकलीफ से डालिए, बहुत तकलीफ से डालिए। कहते मुने जानवर भी बैला भी थे, वो नहीं दखल हुए, हमें भी नहीं दखल हुए। अल्लाह फजल से सब जने भी टैंकर गिंकर मंगा को पानी बहुत डाले, डाले के बाद बचे। बाद में से वो टैंकर वहाँ से आया लगा लेट हुआ। बहुत आदमी थे, उन्होंने भी ये करे, सब हिंदू के गिंदू सब हमारे आदमी सब मिलकर ये बुझाए। बहुत बैला कम से कम 20-30 बैला थे, सब खेता में के यहाँ के बाजू के सब ले जाकर उधर दूर ले गए।
सामान
बंडिया गिंडिया सब भी हमारे जिराती करते सो सामान सब भी जल को गा पूरा है, बैला बनते सो छपरा गिपरा सब जल को ये होगा।
सामान
इंशाल्लाह हमें इंसाना बच को है, सो भी हमें गरीबा वहाँ वहाँ लगा डालिए, सो भी जल को ये होगा। ठीक, क्या तो नष्ट परिहार डालना।
2.5 लाख तक हमारा नुकसान हुआ है।
नुकसान बहुत हुआ, नुकसान। अभी ये क्या कहते हैं, जाना गए तो बहुत मुश्किल आता था। अल्लाह फजल जी ये कम से कम 2-1.5 लाख का नष्ट होगा। इसे तुम्हें गवर्नमेंट वाले नष्ट परिहार देना।